ఆ మళ్ళీ పూలు వేసుకొచ్చిన పిల్లని చూసారా? ఆ పిల్ల ఆ సంఘానికి స్టాండర్డ్ విశ్వాసి కాదు, సొట్టం అంట. ఆ సంఘానికి వచ్చి ఒక సొట్టం, ఆ ఇంటికి వస్తే ఆమె పట్టుకొచ్చింది మహాతల్లి, ఈమె వేసుకొచ్చింది మల్లె పూలు. ఇక ఆమె ఊరు వెళ్ళిపోయింది. ఒక ఆరు నెలల తర్వాత వచ్చింది. చూస్తే తేడాగా ఉంది. ఏందక్క మొన్న ఆరు నెలల క్రితం వస్తే భలే ఉంది సంఘం, ఏంది ఇప్పుడు ఎట్లా ఉందంటే, ఏమోనమ్మా అన్న మళ్ళీ మల్లెపూలు ఏమో ఉన్నాయని గోల, ఏ మల్లెపూలు ఇప్పుడు. ఓ అక్క అసలు విషయం ఏం తెలుసా, నేను పాలు కూడా పక్కగా అన్న గదిలోకి వెళ్ళి నేను వెళితే ఈ పిల్ల మొత్తం లాగింది. నేను ఊడితామని కొనిలోపు మొత్తం ఏడుతామని కొనిలోపు అన్న వచ్చాడు వినగానే నేను బయటకు వచ్చాను. అక్క దైవజనుడికి అసలు ఎటువంటి సంబంధం లేదు, అసలు ఏ పొరపాటు లేదు అని చెప్పేసి ఈమె నిలబడి సంఘంలో సాక్షి చెప్పింది. అసలు ఏమి జరగలేదు, జరిగింది ఇది అని చెప్పగాని ఇదా. అప్పటికి కొంతమంది డౌట్ డౌట్గా వస్తున్నారు, తప్పదు కదా అని అడుగు వస్తున్నారు. కొంతమంది అయితే బ్రేకులు వేసేసారు, మధ్య మధ్యలో అలా కనబడిపోతున్నారు. అసలు ఏం జరుగుతుందో తెలుసు కొంతమంది కొంతమంది.